హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మనము నార్మల్గా మనం తీసుకుంటాం కదండి రెడీమేడ్ డ్రెస్సులు. ఆ డ్రెస్సులు కొనేటప్పుడు మన హ్యాండ్స్ చిన్నగా వచ్చేసినా సరే, లేదంటే కొద్ది రోజులు అయిపోయినాక పొట్టిగా అయిపోయినా సరే, ఆ హ్యాండ్స్ తీసేసి కొత్తగా మళ్ళీ హ్యాండ్స్ అనేవి నీట్గా ఎలా జాయిన్ చేసుకోవాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ డ్రెస్కి అయితే నేను చేశాను. ఇది సెంటర్లోనే బార్డర్ వచ్చింది కదండి, ఆ బార్డర్ ప్రకారం అయితే నేను హ్యాండ్స్ అనేవి జాయిన్ చేశాను. అది ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, నార్మల్గా అయితే ఈ హ్యా ఈ డ్రెస్కి అయితే ఇదిగోండి చాలా చిన్న హ్యాండ్స్ వచ్చాయి. ఇదిగోండి, త్రీ ఇంచెస్ కూడా లేవు ఈ హ్యాండ్ అనేది. అయితే వేసుకునేక చాలా పొట్టిగా ఉండడం వల్ల ఇదైతే తీసేసి కొత్తగా మళ్ళా ఇదిగోండి ఈ క్లాత్ ఉంది, సేమ్ ఈ బార్డర్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు క్లాత్ అనేది తీసేసుకొని మనం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెద్ద స్లీవ్ అయినా వేసేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం అయితే ముందుగా రిమూవ్ చేసేసాను. ఈ హ్యాండ్ని రిమూవ్ చేసేసి సగం వరకు అయితే రిమూవ్ చేశానండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది కదా. ఇక్కడైతే పైపింగ్ అయితే ఉందండి. ఇదిగోండి, ముందుగా అయితే ఈ స్లీవ్ ఎంత పొడుగుందో అంటే ఆర్మ్ రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి రెడీమేడ్ డ్రెస్లోనే చూసేసుకోవాలి. ఇదిగోండి, ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు ఎనిమిది ఇంచులే ఉందండి.
అయితే ఈ బ్లౌజ్ పీస్ని నేను
ఆ డ్రెస్కి అయితే జాయింట్ చేస్తానండి. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి, ఫోల్డింగ్ అయితే ఇలా చేయాలి, టూ హ్యాండ్స్ రావాలి కదా అందుకోసం. ఇదిగోండి, మన వైపు ఫోల్డింగ్ వచ్చేటట్టుగా ఇలాగ మడతేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఇలా వేసేసుకున్నాం అనుకోండి, పొడుగు మనకి ఎంత కావాలనేది ఇందులో వచ్చేస్తుంది. మిగతా క్లాత్ అయితే కట్ చేసేయాలి. నేనైతే సెవెంటీన్ ఇంచెస్ అంటే ఫోల్డింగ్తో కలిపి సెవెంటీన్ ఇంచెస్ రావాలి. సెవెంటీన్ ఇంచెస్ కరెక్ట్గా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ ఇందాక ఎనిమిది ఇంచీలు వచ్చింది కదండి, ఇంకా టూ ఇంచెస్ ఎక్కువ కలిపేసి టెన్ ఇంచెస్ వెడల్పు క్లాత్ అయితే మనము పెట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి, కిందన బార్డర్ అనేది వేస్తాను, ఎందుకంటే ఆ డ్రెస్సులో వైట్ కలర్ అనేది ఉంది కదా, అది బార్డర్ వేస్తాను. అందుకోసం కిందనైతే ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ తీసేసుకున్నాను. మొత్తం కలిపి నాకు సెవెంటీన్ ఇంచెస్లు అండి. ఈ చంక డౌన్ అయితే త్రీ ఇంచెస్ పెట్టాను. పైన వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని షేప్ అనేది ఇలాగ ఇచ్చేస్తున్నాను. కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదండి, ఇది నార్మల్ హ్యాండ్ అంటే డ్రెస్కే కాబట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగానే ఉంటుంది, మరీ టైట్గా లేకుండా. ఇదిగోండి, షేప్ అనేది ఇలాగ ఇచ్చేయాలి. ఇచ్చేసినాక ఈ కిందని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసాను, కరెక్ట్గా లేదని చెప్పి. హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి, షేప్ అనేది వచ్చేటట్టుగా. పైన చిన్న డాట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కార్డ్ పెట్టుకున్నాం, ఎందుకంటే ఆ మార్కింగ్ మీద మనం కుట్టేసుకోవడానికి. దీనికి టూ ఇంచెస్ ఎక్కువ పెట్టానండి ఖర్చు అనేది, కాకపోతే డ్రెస్కి అయితే అంత లేదు. మనం మన ఇష్టం ఉంచుకోవచ్చు, లేదంటే తర్వాత కట్ చేసేయచ్చు. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా ఇప్పుడే చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఇప్పుడైతే కటింగ్ అనేది తీసానండి.
హ్యాండ్లో
ఇదిగోండి, ఇప్పుడు దీనికి బార్డర్ వచ్చిందని చూపిస్తున్నాను. సేమ్ ఆ క్లాతే ఉన్నది కాబట్టి వేస్తాను.
ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. అంటే ఇందులో వైట్ క్లాత్ ఉంది కదండి, వైట్ కలర్ ఉంది కదా, ఈ వైట్ కలర్ క్లాత్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన స్లీవ్కి బార్డర్ అనేది వేస్తాను అనమాట. కట్ ఎలాగనేది చూడండి వీడియోలో. ఈ చివరన మనం కొంచెం ఫోల్డింగ్ చేయాలి. ఇందాక వన్ ఇంచ్ క్లాత్ అయితే ఉంచాం కదా ఫోల్డింగ్కి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి చివరి వరకు ఇలాగ ఆ వన్ ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. వైట్ థ్రెడ్ వేసాను, ఎందుకంటే ఇప్పుడు క్లాత్ కూడా ఇప్పుడు నేను వైట్దే యాడ్ చేస్తాను, పర్వాలేదండి కనిపించదు అందువలన. ఇగోండి దీనికి బ్లూ వేసేసామనుకోండి, ఆ బ్లూ కలర్ అనేది పైకి కనిపిస్తుంది, అందుకని వైట్ థ్రెడ్ అయితే వేసేసుకోవాలి. కిందన కొంచెము పైపింగ్ వచ్చే విధంగా బ్లూ క్లాత్ అనేది ఉంచానండి, అలాగైతే కొంచెం నీట్గా కనిపిస్తుంది అని చెప్పి. ఇగోండి ఇలాగా ఈ చివర వేసేసాం కదా, చూసారా చిన్నది పైపింగ్ అనేది బ్లూ కలరు వైట్ రెండు కనిపిస్తున్నాయి. ఇలాగా రెండో సైడు కొంచెం క్లాత్ని లోపల ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకొని వచ్చేయాలి. ఇలాగా అయిపోయిందా, ఇది ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి పట్టీలాగా వచ్చింది. ఇవి వేసేసుకున్నాక ఇలా వస్తుంది, బాగుంటుందండి. ఎందుకంటే ఆ డ్రెస్లో కూడా ఈ టూ కలర్సే ఉన్నాయి కదా, అందువలన ఈ టూ కలర్స్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అండి, పర్వాలేదు హ్యాండ్స్కి అంత లైనింగ్ అవసరం లేదు. ఇదిగోండి రెండో క్లాత్ కూడా ఈ చివరిని ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనము డ్రెస్సులు పొట్టి అంటే హ్యాండ్స్ అనేవి పొట్టిగా అయిపోయింది అనుకోండి, ఇలాగ మనమైతే జాయిన్ చేసేసుకుంటే మరలా బాగానే ఉంటాయండి. పొట్టిగా అయిపోయాయని మనం పక్కన పడేయకుండా ఈ విధంగా చేసేసుకుంటే బాగుంటుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకొని సేమ్ కలర్ క్లాత్ ఉంటే మన హ్యాండ్స్ మరలా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా రెండో సైడ్ కూడా ఇలాగ కుట్టి వేసుకొని వచ్చేయాలి. ఇలాగ అయిపోయింది కదా, రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు జాయిన్ చేస్తాను చూడండి ఈ డ్రెస్కి. డ్రెస్ ఆల్రెడీ నేనైతే రిమూవ్ చేసేసానండి. హ్యాండ్ దగ్గర పైపింగ్ ఉంది కదా, ఆ పైపింగ్ అనేది మనకు పైకి కనిపించాలన్నమాట. లోపల నుంచి ఇప్పుడు జాయిన్ చేయాలి. హ్యాండ్ చూడండి నేను ఇలా పెట్టాను కదా, పైనుంచి ఈ డ్రెస్ అయితే నేను జాయిన్ చేస్తున్నాను. ఇలాగైతే నా పైపింగ్ అనేది కనిపిస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉందండి, ఎందుకంటే ఆ క్లాత్ నేను ఖర్చు కింద టూ ఇంచెస్ అనే ఉంచాను, కానీ ఈ డ్రెస్ అయితే అంత లేదండి. ఓన్లీ ఎయిట్ ఇంచెస్ వరకే ఆర్మ్ రాడ్ ఉంది. కరెక్ట్గా మనం చివరికి వేసేస్తే సరిపోతుంది కుట్టేసేటప్పుడు. ఇక చూసారా, కరెక్ట్ ఇలా కుట్టేసుకోవాలండి. కొంచెం క్లాత్ అయితే లోపల ఒక పావు అరించే వరకు వెళ్ళేటట్టు చూసేసుకోవాలి, లేదంటే వచ్చేస్తుంది క్లాత్ అనేది ఊడిపోతుంది. ఇంకా పలుచగుందనుకోండి కొంచెం మనము కాటన్ క్లాత్ అయినా చిన్న హ్యాండ్ అయితే లోపలైతే రెడీ చేసుకోవచ్చు. ఇక రెండోది కూడా సేమ్ ఇలాగ పెట్టేసుకొని ఈ పైపింగ్ అనేది కనిపించాలన్నమాట.
అది ఈ డ్రెస్కి పైనుంచి జాయింట్, ఇప్పుడు నార్మల్గా బ్లౌజ్కి ఎలా జాయింట్ చేస్తామో అలా చేసామనుకోండి, పైపింగ్ అనేది కనిపించదు. ఎప్పుడైనా సరే రెడీమేడ్ బ్లౌ డ్రెస్సులకి వస్తాయి కదండి పైపింగ్ అనేది, హ్యాండ్ అనేది ఈ విధంగా మాత్రమే జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక కుట్టు వేసుకోకూడదు, పక్కన కూడా ఇంకా కుట్టు వేయాలండి. ఇలాగా నీట్గా వేసేసుకొని వచ్చేయాలి. చూసుకోవాలి కింద వైపు క్లాత్ మీద స్టిచ్ పడుతుందో లేదని చూసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా రెండు సైడ్ కూడా అదే విధంగా వేసేయాలి. ఇలాగా అయిపోయి కదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజ్ అయితే తీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ హ్యాండ్ లూజ్ తీసేసుకొని ఈ డ్రెస్కి ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచీలు మాత్రమే ఉంది, అలాగా చివరికి వేసేసుకొని వచ్చేస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఇలాగా చివరి వరకు ఇలా వేసుకొని వచ్చి కరెక్ట్గా చూసుకోవాలి. ఈ డ్రెస్ అనేది చంక దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదని చూసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. తర్వాత మనకి షేప్ రావాలంటే షేప్ వచ్చే విధంగా చేసేసుకోవచ్చు, లేదంటే చివరికి ఒక కుట్టు వేసుకొని అయినా వచ్చేయచ్చండి. కొంచెం డ్రెస్ అనేది లూజ్గా ఉంటేనే బాగుంటుంది, అందువల్ల చివరికి కుట్టు వేసేసాను. ఇదే విధంగా ఎక్స్ట్రా ఒక రెండు మూడు కుట్లు మనకి ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఫోల్డింగ్ చేసైనా కుట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చండి. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ అనేది లూజ్ తీసేసుకొని ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా చివరికి వచ్చేయాలి. ఎందుకంటే దీనికైతే క్లాత్ అనేది లేదండి, కరెక్ట్గా సరిపోయింది హ్యాండ్ డ్రెస్ అనమాట. హ్యాండ్ది అయితే నేను కటింగ్ చేసేటప్పుడు టూ ఇంచెస్ మిగిలింది ఎక్స్ట్రా పెట్టాను, కాకపోతే ఈ డ్రెస్కి అయితే లేదండి, అందుకు చివరి వేసేస్తే సరిపోతుంది. ఇంకోండి ఇలాగా రెండు కుట్లు అనేవి ఎక్కువ మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకుంటే సరిపోద్ది. హ్యాండ్ టైట్ లూజు అట్లా చేసుకోవడానికి అయిపోయిందండి. ఇదిగోండి చివరి వరకు ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసేసి మన క్లాత్ ఎంత కావాలో ఖర్చు ఉంచేసి మిగతాది తీసేయడమే. ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా వచ్చిందండి. చూసారా, ఈ బార్డర్ ఏ కలర్ వచ్చింది, ఈ సెంటర్లోని బార్డర్ వచ్చింది.
ఈ సెంటర్లో బ్లా
బార్డరు వైట్ అండ్ బ్లూ వచ్చింది కదండి. అదేవిధంగా ఈ హ్యాండ్కి కూడా ఇలా డిజైన్ ఇచ్చేసామనుకోండి, ఇంకా సేమ్ డ్రెస్లోనే వచ్చేటట్టుగానే బా ఉంటుందండి. చూడడానికి కూడా లుక్ బాగానే ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా ఇలాగ వచ్చిందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా లుక్ ఎలాగుందో కామెంట్ చేయండి. చూసారు కదా, మనము ఈ డ్రెస్సులు పొట్టిగా అంటే హ్యాండ్స్ అనేవి పొట్టిగా అయిపోయాయని పక్కన పడేయకుండా ఇలా సెట్ చేసుకుంటే మళ్ళీ కొద్ది రోజులు వేసుకోవడానికి బాగుంటుంది. ఇంతేనండి వీడియో. Thank.